Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. అదే అండి, మనమైతే ఇప్పుడు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర పనులు అనేవి జరుగుతున్నాయి అనమాట. అలాగే ఈ గవర్నమెంట్ సిటీలో పనులు ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తా అండి. ఈ గవర్నమెంట్ సిటీలో ఈ గ్రూప్ డి ఆఫీసర్ టవర్స్ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎన్జిఓ టవర్స్ కానీ గెజిటెడ్ టవర్స్ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తాను అనమాట. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా కానీ ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీరు మీ ఇంట్లో ఉండే చూడొచ్చండి మన రాజధాని అభివృద్ధి ఎలా జరుగుతుంది ఏంటి అనేది. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు, భారీగా తీసుకొచ్చిన ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ అన్నమాట. అలాగే మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే దాదాపు ఈ సైట్ మొత్తం పిల్లర్స్ అనేవి వేసేసారనమాట. ఈ పిల్లర్స్ అనేవి కొంచెం ఆరడానికి టైం పడుతాయండి. ఈ పిల్లర్స్ ఏంటంటే మనకి ఈ ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ ద్వారా ఏంటంటే భూమి లోపలికి అయితే వేస్తారండి. వేసిన తర్వాత ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ జరిగినాయి కదా, వీటిని అయితే ఆ హోల్స్లోకి దింపి కాంక్రీట్ మిశ్రమాన్ని నింపుతారనమాట. చాలా లోతుగా వేస్తారండి ఈ పిల్లర్స్ అయితే. ఆల్రెడీ ఇక్కడ మీరు చూడొచ్చు, దానికోసం యూస్ చేసే సామాగ్రి అనమాట మొత్తం ఇది. అలాగే ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ కూడా చూడొచ్చు. అలాగే దానికి వెనక పక్క మొత్తం ఈ కాంక్రీట్ కానీ ఈ ఇసుక కానీ ఈ మెటీరియల్ అంతా తీసుకొచ్చుకున్నారండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే కొంచెం లోపలికి వెళ్ళి చూపిస్తా అండి మీకు ఎన్ని పిల్లర్స్ వేశారు ఏంటి అనేది మనం చూద్దాం లోపలికి వెళ్ళి. ఐరన్ రాడ్ బెండింగ్ వర్క్స్ చేసుకున్న మెటీరియల్ అనమాట ఇదంతా. ఇవే అండి పిల్లర్స్ లోపలికి దింపుతారనమాట ఆ మిషన్ ద్వారా హోల్స్ చేసిన తర్వాత. చూడొచ్చు ఇప్పుడు పనులు ఇక్కడ ఎందుకు ఆగినాయి ఏంటండి, ఈ హోల్స్ అనేవి లోతుగా వేశారండి. దానిలో ఏంటంటే ఈ మిశ్రమం కాంక్రీట్ మిశ్రమం సంబంధించి ఫిల్ చేశారనమాట. దానివల్ల అవి కొంచెం ఆరడం కోసం టైం తీసుకుంటాయి కదండి, దానికి సంబంధించి పనులు అనేవి ఆగినాయి అన్నమాట. అటువైపు ముందు వైపు అయితే జరుగుతున్నాయండి పనులు. హ్యాపీనెస్ట్ దగ్గర చూడొచ్చు మీరు మొత్తం మిషనరీ. మనకి ఇక్కడ చూసుకోవచ్చండి, భారీగా ఈ వాటర్ పైప్స్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి అయితే ఈ రోడ్ నెంబర్ 12లో అయితే దింపారనమాట. చూడొచ్చు మీరు, చాలా పైప్స్ అయితే తీసుకొచ్చారండి. మొత్తం చూపిస్తాను మీకు ఈ వీడియోలో. చూడండి మొత్తం పైప్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
ఇక్కడ కూడా చూడొచ్చండి, మొత్తం పైప్స్ మొత్తం చూడండి, క్లియర్గా చూపిస్తా. చూసారు కదండి ఎన్ని పైప్స్ అయితే తీసుకొచ్చారో. రోడ్డుకి ఇరుపక్కల పైప్స్ అయితే పెట్టారండి. ఇంకా చాలా పైప్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇంకా సామాగ్రి అయితే చాలా వస్తుందండి. ప్రతి రోడ్లో ప్రతి వర్కర్స్ కాలనీ దగ్గర కానీ ఎవరికి సంబంధించిన వాళ్ళ వర్కర్స్ షెడ్ దగ్గర కానీ ఇలాంటి పైప్స్ అయితే భారీగా పెట్టారనమాట. చూడొచ్చు, ఇవన్నీ వాటర్ లైన్స్కి సంబంధించి పైప్స్ అండి. ఒకసారి ఇటు పక్కన చూసారు కదండి, లెఫ్ట్ సైడ్. ఇప్పుడు నేను రైట్ సైడ్ ఉన్న పైప్స్ చూపిస్తాను మీకు. ఎన్ని పైప్స్ పెట్టారు ఏంటి అనేది మొత్తం చూడండి. ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. రోడ్డుకి ఇరుపక్కల చాలా పైప్స్ అండి. దగ్గర దగ్గర ఒక 50 లారీలు లోడ్ అయినా ఉండిద్ది ఇక్కడ మొత్తం చూస్తే మీరు. ఇది మొత్తం హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకి వెళ్ళే దారండి, రోడ్ నెంబర్ 12 అన్నమాట. చూడొచ్చు మొత్తం. ఒకసారి ఒక పైప్ దగ్గర మీకు చూపిస్తాను అండి, దాని దృఢత్వం ఎలా ఉంది ఏంటి అనేది. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూసారు కదండి. మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ అన్నమాట. మొత్తం చూసుకున్నా ఈ అమరావతిలో ఎక్కడ వాడుతున్న మెటీరియల్ అయినా కానీ చాలా క్వాలిటీగా ఉందండి. చూడొచ్చు ఇదంతా. అలాగే మీకు ఈ గెజిటెడ్ టవర్స్ కానీ ఎన్జిఓ టవర్స్ ఇవన్నీ చూపిస్తాను కదండి. అదిగోండి వెనక పక్క ఉన్నాయి అవే అన్నమాట మొత్తం. ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి కదండి, ఇవి వచ్చేసి మొత్తం గ్రూప్ డి టవర్స్ అన్నమాట. చూడొచ్చు, పెయింటింగ్స్ వేసారండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి. Pink and purple colour painting అయితే వేసారనమాట. కాంబినేషన్ చాలా బాగుంది. చూడొచ్చు, వెనక పక్క వైట్ పెయింటింగ్ కోటింగ్ అయితే వేసారనమాట బిల్డింగ్కి. అలాగే ఈ అద్దాలు బిగించిన తర్వాత చాలా మంచి కలకలగా కనిపిస్తున్నాయండి బిల్డింగ్స్. అలాగే ఇటువైపు కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ వచ్చేసి ఎన్జిఓ టవర్స్ అన్నమాట. మొత్తం ఒక్కొక్కటి 13-14 అంతస్తులు ఉన్నాయండి ఆ ఎన్జిఓ టవర్స్ అయితే. వాటికి కూడా వైట్ కలర్ పెయింటింగ్ వేయడం అయితే మనం చూడొచ్చు.
అలాగే మీకు అటువైపు నుంచి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. మనకైతే వెళ్ళటానికి కొంచెం ఇక్కడ బురదగా ఉందన్నమాట. ఇదిగోండి, మీరు ముందు వైపు చూడొచ్చండి ఎన్జిఓ టవర్స్. మీకు వెనక పక్క రోడ్లోంచి చూపించా కదండి. అలాగే ఇక్కడ నుంచి చూడండి, మొత్తం ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఈ కిటికీలన్నీ అమర్చిన తర్వాత చాలా అందంగా ఉన్నాయండి. వెనక పక్క మీకు పెయింటింగ్స్ వేసినవి కూడా చూపించా కదండి. వెనక పక్క అన్నీ గ్రూప్ డి ఆఫీసర్ టవర్ అండి. చూడొచ్చు, మొత్తం ఈ పెయింటింగ్లు అయితే వేశారనమాట నీట్గా, వైట్ కలర్ పెయింటింగ్లు చూడొచ్చు. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒక డబుల్ పెయింటింగ్ అయితే వేశారండి. ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది మీకు ఇవన్నీ. అలాగే ఇక్కడ చూడొచ్చండి, దీనికి సంబంధించి మెటీరియల్ అంతా తీసుకొచ్చి అయితే పెట్టుకున్నారనమాట. అలాగే ముందు వైపు ఉన్నది వచ్చేసి గెజిట్ టవర్స్ అండి, గెజిటెడ్ టవర్స్ అన్నమాట. అవి కూడా చూడొచ్చండి, టవర్ క్రేన్ కనిపిస్తుంది. అవి కూడా పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి అన్నమాట. అలాగే ముందు వైపు అయితే మనకి ఎన్జిఓ టవర్స్ ఉన్నాయి అన్నమాట. అవి కూడా చూపిస్తాం మీకు ఈ వీడియోలో. దీనిలో కూడా దీని లోపల కూడా వెళ్ళి చూసామండి మనం. చూడండి ఎన్జిఓ టవర్స్ ఎలా ఉన్నాయో. పైన ఇంకొక స్టేర్కి అయితే ఫిట్టింగ్లు అనేవి చేస్తున్నారు అనమాట. అలాగే అక్కడ వైట్ కలర్ పెయింటింగ్ కట్టారు, నీట్గా మ్యాట్స్ అనేవి కూడా పెట్టారండి, ఏదైనా పడితే కిందకు పడకుండా సేఫ్టీ కోసం. చూడండి మొత్తం చూడొచ్చు మీరు, దాదాపు 10 అంతస్తుల పైనే ఉందండి ఒక్కొక్క బిల్డింగ్ వచ్చేసి. మొత్తం ఈ రోడ్డు మొత్తం అయితే కార్మికులతో కలకలలాడుతుందండి. మీరు చూడొచ్చు ముందు వైపు కూడా ఎంతమంది కార్మికులు, చాలా ఏ సైడ్ దగ్గర చూసినా కానీ దగ్గర దగ్గర చాలా మంది కార్మికులు అయితే ఉంటున్నారండి. అలాగే భారీ మిషనరీతో కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. చూడొచ్చు మొత్తం టవర్స్ చూడొచ్చు మొత్తం. ఏమాత్రం కింద సేఫ్టీ కోసం అండి, కింద వర్క్ చేసే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా పైన నెట్లు అయితే పెట్టారనమాట. అలాగే వర్కర్స్ చూడొచ్చు, ఇలా వర్కర్స్ కాలనీ కూడా పెద్ద కాలనీ అయితే నిర్మిస్తున్నారండి ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించి. అలాగే లోపల కూడా చూడొచ్చు మీరు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఎన్జిఓ టవర్స్లో. చూస్తున్నారు కదండి, వర్కర్లతో సందడి సందడిగా అయితే ఉందండి ఎన్జిఓ టవర్స్ దగ్గర. అలాగే ముందుకెళ్ళి చూపిస్తా, ఇంకా వర్కర్స్ అయితే వస్తున్నారనమాట. అదిగోండి వాళ్ళ ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించి వర్కర్స్ కాలనీ, పెద్ద కాలనీ అయితే నిర్మించారండి ముందు వైపు. కొంచెం దగ్గు వస్తుందండి, ఎందుకంటే కొంచెం హెల్త్ ఇప్పుడే క్యూర్ అవుతుంది అన్నమాట నాకు కూడా.
ఇదిగోండి చూడొచ్చు మొత్తం. ఇదిగోండి ఇక్కడ కూడా చూడొచ్చండి ఎంతమంది కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించండి. మొత్తం ఇప్పుడే లంచ్ బ్రేక్ అవగొట్టుకొని వర్క్స్కి అయితే వెళ్తున్నారు అనమాట, పనులకి జాయిన్ పనులు మొదలు పెట్టడం కోసం. ఈ ఎన్జిఓ టవర్స్ కానీ, అలాగే ఈ గెజిటెడ్ టవర్స్, దానికి తోడు ఈ గ్రూప్ డి టవర్స్, ఇవన్నీ పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. హ్యాపీనెస్ట్ దగ్గర కూడా ఇవన్నీ హైకోర్టు జడ్జీలకి సంబంధించి కడుతున్న విల్లాలండి. చూడొచ్చు, ఇవి కూడా చాలా వరకు రెడీ అయినవి ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే ఇంకా కడుతున్నారు అనమాట. చూడొచ్చు, మొత్తం ప్లాస్టింగ్ చేసి నీట్గా అందంగా ఉందన్నమాట. అలాగే ఒకటి రెడీ అయింది కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ ప్లాస్టింగ్ అనేది చేస్తున్నారు అనమాట పైన చూడొచ్చు మీరు. అలాగే ప్రతి సైట్ దగ్గర పనులు అనేవి జరుగుతున్నాయండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ఇదిగోండి, ఇది ఒకటి పూర్తయిన బిల్డింగ్ అనమాట. చూడొచ్చు, పూర్తయిందనమాట ఈ బిల్డింగ్. మంచిగా డిజైన్ మొత్తం బాగుందండి. ఈ కిటికీలు, సేఫ్టీ గ్రిల్స్ అన్నీ వేశారనమాట. డిజైన్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో, పెయింటింగ్ కలర్ కూడా బాగుందండి. ఇది ఒక్కటి పూర్తయిన భవనం అనమాట. ఇటువైపు నుంచి కూడా చూడండి, ఇంకా అన్నీ రెండు రెండు అంతస్తులు అయితే వేశారండి. చూడొచ్చు మీరు, మొత్తం చివరి వరకు చూసే భవనాలన్నీ రెండు రెండు అంతస్తులు అయితే ఉన్నాయన్నమాట. దీనిలో ఒక్కటే అండి శాంపిల్కి ఉదాహరణ కోసం రెడీ అయితే చేశారనమాట ఒక బిల్డింగ్ అయితే. చూడొచ్చు, ఇటువైపు కూడా రోడ్డు ఎమ్మటి ఎలా కట్టారో భవనాలు. ఒకసారి మీరు ఇక్కడ నుంచి చూడండి మొత్తం ఎలా కనిపిస్తున్నాయో ఆ మూడు టవర్స్. అలాగే ఇక్కడ కూడా చూడండి గెజిట్ టవర్స్ అన్నమాట. విటేపీ యూనివర్సిటీ. ఇక్కడ నుంచి ఇంకోటి ఏంటంటే మన సీఎం గారి ఇల్లు కూడా పక్కనే అనమాట. అదిగోండి E6 road ఇది అంతా చూపిస్తా ఒకసారి మీకు. ఇది కూడా ఇక్కడ చూడొచ్చు మీరంతా ఐఏఎస్ ఐపీఎస్ భవనాలు అన్నమాట. అన్ని జడ్జి టవర్స్ అండి. చూసాం కదా మనం అటు నుంచి ఒక ఉదాహరణ కోసం ఒక టవర్, ఒక భవనం కూడా రెడీ చేశారు. అలాగే మీరు E6 రోడ్లో జరిగే పనులు కూడా చూడొచ్చు. అలాగే సీఎం గారి ఇల్లు చూడండి ముందు వైపు.
నీట్గా కనిపిస్తుందో. చాలా వరకు పూర్తి చేశారండి, చాలా త్వరగా పూర్తి చేశారనమాట సీఎం గారి ఇల్లు. రోడ్డు కూడా చూడొచ్చండి, నీట్గా చదును చేసుకున్నారనమాట. అదిగోండి ఇక్కడ నుంచి చూడండి, సీఎం గారి ఇంటికి స్లాబ్ కోసం పనులు అయితే చేస్తున్నారండి వర్కర్లు, చూడొచ్చు మీరు. ఇంకొక ఒక్క నెలలో అయితే సీఎం గారి ఇల్లు అయితే పూర్తి అయిపోయిందండి. అలాగే ఈ E6 రోడ్డుకు కూడా సంబంధించి చూడొచ్చు, ఈ కంకర మొత్తాన్ని అయితే పోసారనమాట. ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూసారు కదండి. మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొంచెం హెల్త్ అయితే ఇప్పుడే నాది క్యూర్ అవుతుందండి. ఇంకా ముందు మీకు ఇంకా ఇన్ఫర్మేటివ్గా ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది ఇంకా క్లియర్గా రోజు వీడియో అయితే పెడతాను అనమాట. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. గంట సింబల్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చింది అనమాట. Thanks for watching.